సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగిస్తూ ప్రభుత్వ గురుకుల పాఠశాలలో ఫుడ్ వల్ల కొంతమంది విద్యార్థులు అస్వస్థతకు గురి బాధాకరం అనిపించింది పాఠశాలలోని ఉపాధ్యాయులు కూడా విద్యార్థులతో కలిసి భోజనం చేయాలని విజ్ఞప్తి చేస్తారు కొన్ని సందర్భాల్లో నేను కూడా ప్రభుత్వ పాఠశాలకు వెళ్లి భోజనం చేస్తా అన్నారు అనంతరం ఉపాధ్యాయులతో కలిసి భోజనం చేశారు గవర్నమెంట్ స్కూల్లో భోజనం నిన్న కొన్ని అక్కడక్కడ దురదృష్టకర సంఘటనలు పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది లేకపోతే పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళామని వార్తలు చూసినప్పుడు నాకు చాలా బాధ అవుతుంది ఎందుకంటే నేను డైట్ చార్జెస్ పెంచిన కాస్మెటిక్ చార్జెస్ పెంచిన ఇవాళ ఎవరైనా ఎంత ఆగర్భ శ్రీమంతుడైనా తినే సన్న బియ్యం ఇవాళ పేదోళ్ళకి ఇచ్చిన పాఠశాలల్లో పిల్లలకు పెట్టమని నేను చెప్పినా క్వాలిటీ ఫుడ్ ఇవ్వండి అని చెప్పినా ప్రతి స్కూల్కి ఒక ప్రభుత్వ అధికారికి బాధ్యత ఇచ్చినా ఇప్పుడు నేను మా టీచర్లను విజ్ఞప్తి చేస్తున్నా మీరు కూడా వాళ్ళతో భోజనం చేయండి వీళ్ళు ఉన్నప్పుడు నేను కూడా వచ్చి వాళ్ళతో భోజనం చేస్తాను ఎప్పుడైతే టీచర్లుగా టీచర్ల అంటే ఒక కుటుంబ పెద్ద ఒక తల్లిగనో ఒక తండ్రిగానో తల్లిదండ్రులు మన మీద విశ్వాసం పెట్టుకొని రాత్రి సమయంలో పిల్లలు తల్లిదండ్రుల దగ్గర ఉంటే దినం మొత్తం మన దగ్గరనే ఉంటారు టీచర్ల దగ్గరనే ఉంటారు యాభై శాతం పేద పిల్లల బాధ్యత మా టీచర్ల దగ్గరనే ఉన్నది